భయంకరమైన అడవులు, ఆకాశాన్ని తాకే కొండలు, అడుగడుగునా సాహసం. ఇది కర్నూలు జిల్లాలోని ఆధ్యాత్మిక క్షేత్రం అహోబిలం. ఎగువ అహోబిలం నుండి నిటారుగా ఉన్న కొండల మధ్య ప్రాణాలకు తెగించి చేసే ప్రయాణమే ఉగ్ర స్తంభం యాత్ర. పురాణాల సాక్షిగా హిరణ్యకశిపుడు సవాల్ విసిరినప్పుడు శ్రీ మహావిష్ణువు నరసింహ రూపంలో స్తంభాన్ని చీల్చుకుని ఉద్భవించిన పరమ పవిత్ర స్థలం ఇది. రాళ్ళు రప్పలు, ఇరుకైన దారులు దాటుకుంటూ దాదాపు 2800 అడుగుల ఎత్తుకు చేరుకుంటే అక్కడ కనిపిస్తుంది ఆ మహా అద్భుతం. ఆకాశంలోకి చొచ్చుకుపోయినట్లు ఉండే ఆ రాతి స్తంభమే ఉగ్రస్తంభం. స్వామి వారు ఆవిర్భవించినప్పుడు ఏర్పడిన ఆ చీలికను చూస్తుంటే ఒళ్ళు పులకరిస్తుంది. జ్వాల నరసింహ స్వామి ఆశీస్సులు తీసుకుంటూ ప్రకృతి ఒడిలో సాగే యాత్ర కేవలం ట్రెక్కింగ్ మాత్రమే కాదు, అదొక ఆధ్యాత్మిక అనుభూతి. మీలో సాహసవంతుడు ఉంటే ఒక్కసారైనా ఈ ఉగ్రస్తంభాన్ని దర్శించుకోండి. నమో నారసింహాయ. అది సత్యయుగం. ఆ రాక్షస రాజు గర్వంతో విసిరిన సవాల్కు ఈ భూమి వణికిన సమయం. ఎక్కడని హరి స్తంభాన్ని గదతో బాదినప్పుడు ముల్లోకాలు దద్దరిల్లేలా వెలువడిన ఉగ్రరూపం శ్రీ నరసింహ ఆవిర్భావం.
అహోబిల కొండల చివర మేఘాలను చీల్చుకుంటూ నిలబడిన ఆ రాతి శిఖరమే ఉగ్రస్తంభం. ఇది కేవలం రాయి కాదు, హిరణ్యకశిపుని గుండెల్లో దడ పుట్టించిన పరమాత్ముని సాక్ష్యం. కాలిబాట లేని దారి, కళ్ళు తిరిగే లోయలు, ఆ గాలిలో వినిపించే సింహ గర్జనలు. ఒక్కో అడుగు వేస్తుంటే భయం. కాని ఆ స్తంభాన్ని చేరుకోగానే కలిగే ఆ తన్మయత్వం మాటల్లో చెప్పలేనిది.